కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చేసి ప్రతి ఒక్కరికి ప్రతి అంటే గతంలో కాంగ్రెస్ కాళేశ్వరం రాకముందు నీళ్లు లేక పచ్చని పొలాలు ఎండిపోయేటి, దాంతోపాటుగా హైదరాబాద్ నగరంలో కూడా నీళ్లు లేక కూడా కుండల ప్రదర్శన జరిగేది. ప్రస్తుతానికి కాళేశ్వరం ద్వారా ప్రతి ఇంటికి నీళ్లు అందించారు. కానీ వీళ్ళు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చేసి కాళేశ్వరం పేరున కేసీఆర్ గారిని విచారణ వెళ్ళడాన్ని ఏ విధంగా చూడవచ్చు?
కేవలం కాళేశ్వరం ఒక కమిషన్ అని చెప్పేసి ఇది రాజకీయం చేస్తున్నారండి. మనందరూ తెలుసు, తెలంగాణ ఉద్యమం జరుగుతున్నప్పుడు మన నీళ్లు, నిధులు, నియామకాలను మనం పోరాటం చేస్తున్నాం. తెలంగాణ రాష్ట్రం ఆవిర్భవించిన తర్వాత మన రాష్ట్రానికి నీళ్లు కావాలి అంటే మనకు తెలుసు తెలంగాణ మెట్ట ప్రాంతం. సో లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారానే తెలంగాణకు నీళ్లు అంతే కాబట్టి మన నాయకుడు కేసీఆర్ గారు కాళేశ్వరం ప్రాజెక్ట్ నిర్మించడం జరిగింది. కాళేశ్వరం ప్రాజెక్ట్ అంటే కేవలం ఒక చిన్న ప్రాజెక్ట్ కాదండి, అది మూడు బ్యారేజీలు, పదిహేను రిజర్వాయర్లు, మళ్ళీ ఇరు పంతొమ్మిది సబ్స్టేషన్లు, ఇరవై ఒక పంప్ హౌజ్లు, ఈ రకంగా ఐదు వందల స్క్వేర్ కిలోమీటర్స్కి నీళ్లు అందుతూ ఉంది. ఈరోజు వ్యవసాయానికి, తాగునీరుకి, ఇండస్ట్రియల్ నీడ్స్కి మీట్ అవుతున్నటువంటి బ్యారేజ్ ఇది ఏదైతే ఉందో కాళేశ్వరం ప్రాజెక్టు. కాళేశ్వరం ప్రాజెక్టులో మొత్తం రెండు వందల ముప్పై తొమ్మిది పిల్లర్స్ ఉన్నాయి. ముప్పై ఆరు నెలల్లో ఇంత పెద్ద విశ్వంలో ఇంత పెద్దటువంటి ప్రాజెక్ట్ కట్టినటువంటి కేసీఆర్ గారు, మరి ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చి పద్దెనిమిది నెలలు దాటిన తర్వాత కూడా నాలుగు పిల్లర్లు కూడా రిపేర్ చేయలేకపోతా ఉన్నారు. అది రిపేర్ చేయకుండా దాన్ని బూచిగా చూపించి కేసీఆర్ గారిని, బీఆర్ఎస్ని, నాయకులని ఇబ్బంది పెట్టే విధంగా, అపాజుపాలు చేసే విధంగా ఒక కుట్ర చేస్తా ఉన్నారు. ఇదంతా ఏంటంటే ఆచరణ సాధ్యం కాని హామీలు ఇచ్చిర్రు, అవి అమలు చేయలేనటువంటి పరిస్థితిలో ఉన్న ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని ప్రజలు నిలదీస్తారు. ఎక్కడ పోతే అక్కడ నిలదీస్తా ఉంటే వాళ్ళు జవాబు చెప్పే పరిస్థితులు లేక ప్రజలని దృష్టిని మరలించే విధంగా ఈ రకంగా ఈ కమిషన్లు గుర్తుపెడతా ఉన్నారు. ఇదంతా ఏంటంటే కోడి మీద గుడ్డు మీద బొచ్చు వీకేటువంటి ప్రయత్నం మాత్రమే జరుగుతూ ఉంది. ఈరోజు రేవంత్ రెడ్డి ప్రజలకు జవాబు చెప్పాలి. నువ్వు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తాను ప్రతి మహిళకి, ఏమైంది? ఫెయిల్ అయినావు నువ్వు. నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తాను, ఆ విషయంలో ఫెయిల్ అయినావు నువ్వు. కళ్యాణ లక్ష్మితో పాటు ఒక్క తులం బంగారం ఇస్తాను, ఆ విషయంలో ఫెయిల్ అయినావు. ఈరోజు ఆర్థికంగా ఇబ్బంది పరిస్థితిలో ఈ తెలంగాణ ప్రభుత్వం రాష్ట్రం ఉంది. ఎందుకంటే ఈ రేవంత్ రెడ్డికి కేవలం అసలు అనుభవమే లేదు. కనీసం మంత్రిగా పనిచేసినటువంటి అనుభవం కూడా లేని రేవంత్ రెడ్డిని ముఖ్యమంత్రిని చేసిన. అందుకే ఆయన అన్నాడు నేను గుంపు మేస్త్రినని. ఆయనకు పరిపాలన మీద అవగాహన లేదు, పరిపాలన చేయలేక ఈ రకంగా పబ్లిక్ని డైవర్ట్ చేయనికే ఈ యొక్క కమిషన్లు పెట్టి పబ్లిక్ని తప్పుదోవాల పట్టియాలని చూస్తున్నారు. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఎలక్షన్ జరిగితే అఖండ మెజారిటీతో మరి బీఆర్ఎస్ ప్రభుత్వం, బీఆర్ఎస్ పార్టీ గెలిచి కేసీఆర్ గారు మళ్ళీ ముఖ్యమంత్రి అవుతారు అనే విషయం తెలుసు.
ఇది పరిస్థితి. అంటే దాదాపు కాంగ్రెస్ ప్రభుత్వం అమలు కాని హామీలు ఇచ్చేసి ఫోర్ ట్వంటీ హామీలు